అందరికీ నమస్కారం అండి. bhaskarkilli ఛానల్కి స్వాగతం. మేధావి అంటే ఇప్పుడు ఎలా సమాజంలో చూస్తున్నారు అంటే, అందరూ కూడా ఒకవైపు మాట్లాడితే ఇంకొక వైపు మాట్లాడేవాడిని మేధావి అని అంటున్నారు. పోనీ ఆ ఇంకొక వైపు మాట్లాడేవాడి మాటల్లో సత్యం ఉందనుకోండి, అప్పుడు వాడిని మేధావి అనుకోవడంలో కూడా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కానీ కొంతమంది ఉంటారు, నేను ఇందాక చెప్పినట్టు, వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా వ్యతిరేకంగానే మాట్లాడుతుంటారు. అలాంటి వారిలో ఒక వ్యక్తి ఎవరంటే వామపక్ష సిద్ధాంత మేధావిగా పేరు గడించిన ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన మేధావిగా చాలా పేరు గడించారు. ఆయన మేధావిగా చేసే పని ఏంటి అంటే, ఒక యూట్యూబ్ ఛానల్లో కానీ లేదు అంటే ఏవైనా టీవీ ఛానల్స్లో కానీ మోడీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండడమే. మరి ఆయన గారి మేధావితనం ఎలా ఉంది, ఆయన ఆ మేధావితనంతో ఎటువంటి బంగారు వాక్కులు చెప్పారు అనేది మనం ఒకసారి ఈ వీడియోలో చూద్దాం.
మీ భూమికి జగన్ స్పాట్ పెడుతూ ఉన్నారు అంటూ ఒక పత్రిక ఈ వార్తను ప్రచురించింది సార్. దాంతోపాటు పవన్ కళ్యాణ్ ఆరోపిస్తూ ఉన్నారు, అండ్ దాంతోపాటు ప్రతిపక్షాలన్నీ కూడా ఆరోపిస్తూ ఉన్నాయి.
విషయం ఏమిటంటేనండి, జగన్ గారు ఒక వివాదాస్పద యాక్ట్ను ఒకటి తేబోతున్నారు. అదేంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అయితే దాని గురించి ఇప్పటికే చాలా వివాదాలు ఉన్నాయి. భూమి మనది, పుస్తకం మనది, తర్వాత రిజిస్ట్రేషన్ అంతా కూడా మనది, మన ఖర్చే. కానీ ఆ పాస్బుక్ మీద మాత్రం జగన్ గారి ఫోటో ఉంటుందంట. ఇప్పటికే దీని మీద చాలా వివాదం అనేది నడుస్తుంది. జనాలంతా ఏమంటున్నారంటే, భూమి మాది, పుస్తకం మాదైతే ఈ జగన్ ఎవరు మధ్యలో ఈయన తాలూకు ఫోటో ఎందుకు దీని మీద వస్తుంది అని చెప్పి చాలా కోపంగా మాట్లాడుతున్న సందర్భం అయితే ఉంది. మరి దీనికి మన ఈ యొక్క మేధావి గారైన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
అంటే భూమి పట్టా నాదా జగందా అనే సందేహం కలుగుతోంది రైతుల్లో. దీని గురించి తీవ్ర విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. భూమి నాది, పుస్తకం నాది, జగన్ ఫోటో ఎందుకు అని చెప్పి రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు అని చెప్పి ఈ పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ ఫోటోపై రాజకీయ రగడ కొనసాగుతోంది సార్. అంటే ఫోటో ఉంటే ఆ భూమి జగన్ది అయిపోతుందా అనే ప్రశ్న చర్చకు వస్తుంది
వ్యాక్సిన్ తయారు చేసింది భారత్ బయోటెక్ తీసుకున్నది నేను.
సార్.
మధ్యలో మోడీ ఫోటో ఎందుకు వచ్చింది వ్యాక్సిన్ సర్టిఫికేట్ మీద?
చూసారా, ఈ తలతిక్క తెంగర మేధావి ఏమంటున్నాడో? తయారు చేసింది వ్యాక్సిన్ అంట భారత్ బయోటెక్ అంట, తీసుకుందంట ఈ పిచ్చి మేధావి అంట. మరి మోదీ ఫోటో ఎందుకు వచ్చింది అని అడుగుతున్నాడు. ఎందుకు వచ్చిందంటే నువ్వు ఫ్రీగా తీసుకున్నావు కనుక. ఫ్రీగా తీసుకుంటే మరి మోదీ ఫోటో కాకపోతే నీ బాబు ఫోటో వస్తుందా? పోనీ నీ బాబు ఏమైనా ప్రత్యేకంగా ఆ తాలూకు ఏవైనా వ్యాక్సిన్లు ఫ్రీగా అందరికీ పంచుంటే నీ బాబు ఫోటోనో నీ ఫోటోనో వేసి ఉండేవాళ్ళు. మరి నువ్వు ఆ పని ఎందుకు చేయలేదు? నిజానికి కరోనా అనేది ఒక మహమ్మారి టైం అన్నమాట.
ఆ టైంలో సిచ్యువేషన్ అనేది చాలా బ్యాడ్గా ఉండింది. ఆ టైంలో కేంద్ర ప్రభుత్వం అనేది ఫ్రీగా తీసుకొచ్చింది వ్యాక్సిన్స్. ఆ టైంలో జనాలు కూడా ఆ వ్యాక్సిన్ అనేది తీసుకోవడానికి భయపడే టైం అన్నమాట. ఆ టైంలో ఈ యొక్క వ్యాక్సిన్ గురించి బయట ప్రచారం కూడా చెయ్యాలి కనుక మోడీ ఫోటో పెట్టి దాని మీద ప్రచారం చేశారు. అది అక్కడ సందర్భం. దానిని తీసుకెళ్ళి ఈయన దేనికి ముడి పెడుతున్నాడో చూడండి ఈ పిచ్చి మేధావి. ఇంకా ముందు ముందు మాట్లాడదాం.
తయారు చేసిన భారత్ బయోటెక్ కంపెనీ ఫోటోన రావాలి, లేదా కోవిడ్ తయారు చేసినట్టు పూణే కంపెనీ ఫోటోన రావాలి, పూనా వాళ్ళ ఫోటో,
కోవిడ్ తయారు చేయడం ఏంట్రా పిచ్చదవా?
లేదా కృష్ణా ఎల్లా ఫోటో ఉండాలి. ఎందుకంటే వాళ్ళు కనుగొన్నారు వ్యాక్సిన్, అవునా కదా? లేదా వ్యాక్సిన్ తీసుకున్నది నేను, కానీ దానిపైన మోడీ ఫోటో వచ్చింది. విచిత్రం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సగం డబ్బు పెట్టుకున్న రోజుల్లో కూడా మోడీ ఫోటో ఇచ్చారు.
రాష్ట్ర ప్రభుత్వం సగం డబ్బు పెట్టుకుందంట. మరి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా అబ్జెక్ట్ చేసిందా? రాష్ట్ర ప్రభుత్వానికి లేని దోల వీడికి ఎందుకంట?
తప్పైతుందా కాదా? తప్పంటూ అయితే అందరు తప్పైతుంది. ఇప్పుడు చంద్రన్న కానుక అని ఇస్తున్నారు, మరి చంద్రన్న ఇంట్లోకి ఇచ్చాడు డబ్బులు హెరిటేజ్ కంపెనీ నుంచి వచ్చిందా కానుక? చంద్రన్న తోఫా హెరిటేజ్ కంపెనీలో తయారైందా? ఇది రాష్ట్ర ప్రభుత్వ డబ్బులే కదా. మరి చంద్రన్న కానుక అని ఎలా అన్నారు? అన్నదానికి ఆస్కారం ఉండకూడదు కదా. జగనన్న విద్యా దీవెన అన్నారా లేదా? ఒకప్పుడు నాయకులు పోనీ మీరు చంద్రబాబు నాయుడు చంద్రన్న కానుక అనకుండా టంగుటూరి ప్రకాశం పంతులు కానుక అనొచ్చు కదా, అంటున్నారా తెలుగుదేశం వాళ్ళు? చంద్రన్న కానుక అనకుండా పొట్టి శ్రీరాములు కానుక అనొచ్చు కదా, చాలా గొప్పవాళ్ళు కదా వీళ్ళంతా. సో అనొచ్చు కదా, ఎందుకంటే లేరు. సో దానికి లేదు పోనీ అన్నవరం సత్యనారాయణ స్వామి కానుక, లేదా సింహాచలం అప్పన్న కానుక, తిరుపతి వెంకన్న కానుక అనొచ్చు కదా, అంటున్నారా? సో ఎందుకని అనలేదు మరి? అన్నిటికీ చంద్రన్న కానుక అని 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 టీడీపీ అంటది, జగనన్న విద్యా దీవెన అని వైసీపీ అంటది, పాస్ పుస్తకాల మీద ఫోటోలు జగన్మోహన్ రెడ్డి ఉంటుంది, సో వ్యాక్సిన్ సర్టిఫికేట్ల మీద మోడీ ఫోటో ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఎవరు తప్పు చేస్తున్నట్టు? ఒక్కటే తప్పు చేస్తున్నట్టు చెప్పగలమా? ఈ వైఖరే కరెక్ట్ కాదు అనేది నిజం. కోర్టు కూడా తీర్పు చెప్పింది, సుప్రీంకోర్టు అనుకుంటాను, పేపర్లలో పెద్ద పెద్ద యాడ్స్ వేసుకున్నప్పుడు నాయకుల ఫోటోలు వేయకూడదు అని.
ఇక్కడ ఈయన ఏమంటున్నాడంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏవైనా పథకాలు తీసుకొచ్చేటప్పుడు ఆ ముఖ్యమంత్రి కానీ లేకపోతే కేంద్రంలో ఉండే ప్రధానమంత్రి కానీ వాళ్ళ ఫోటోలు వేసుకోకూడదు అని ఈయన చెప్తున్నాడు. ఇప్పుడు చంద్రన్న కానుక లేకపోతే ఏదైనా అమ్మఒడి కానీ లేకపోతే అలాంటివి ఏవైనా అయితే జగన్ కూడా వేసుకుంటున్నాడు కదా, మరి దానికి మీరు ఎందుకు అబ్జెక్ట్ చేయట్లేదు అని ఈయన అంటున్నాడు.
నిజానికి అక్కడ కూడా వాళ్ళు వేసుకోకపోతే మంచిదే, కానీ వాళ్ళు ఎందుకు వేసుకుంటున్నారు అంటే వాళ్ళ ప్రభుత్వం ఇచ్చే కొన్ని పథకాలు పేదలకి అవి లాభం చేకూరుస్తున్నాయి కనుక నెక్స్ట్ ఎన్నికల్లో వాళ్ళు చెప్పుకోవాలి కనుక వాళ్ళు వాళ్ళ తాలూకు ఫోటోలు అనేవి దాని మీద వేసుకుంటున్నారు. ఇక్కడ మనం చూడాల్సిన ఒక ముఖ్యమైన డిఫరెన్స్ ఏంటి అంటే ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి. అంటే ఈ యొక్క ప్రభుత్వాలలో జరిగినవి, అలానే ఈ యొక్క ప్రభుత్వాలు తీసుకొచ్చిన పథకాలు ఇవి. ఇప్పుడు చంద్రన్న కానుక అని మనం అన్నాం అనుకో, చంద్రబాబు నాయుడు గారు ఏవో కొన్ని ఇస్తున్నారు అనుకోండి, పసుపు కుంకుమ అలాంటివి ఏవో ఇచ్చారు కొన్ని, దాని మీద చంద్రబాబు నాయుడు గారి ఫోటో అనేది వేసుకున్నారు. అలాగే అమ్మఒడి అనేది జగన్ ఇచ్చారనుకోండి, అంటే జగన్ ప్రభుత్వంలో ఇచ్చారనుకోండి, అది జగన్ తీసుకొచ్చింది కనుక ఆయన నెక్స్ట్ ఎన్నికల్లో చెప్పుకోవాలి కనుక అది అంటే దాని మీద ఆయన ఫోటో ఉంటుంది. కానీ ఇప్పుడు ఏవైతే ఈ భూమి తాలూకు పాస్బుక్లు కానీ లేకపోతే ఈ రిజిస్ట్రేషన్ కాగితాలు కానీ ఇవన్నీ ఏంటి, ఇవి పర్మనెంట్వి, పర్మనెంట్గా మన దగ్గర ఉండిపోయేవి. వీటి మీద ఎవడో అవులాగడి బొమ్మ, లేకపోతే ఏ తొక్కగడి బొమ్మ, లేకపోతే మీ నాన్న బొమ్మ, లేకపోతే నీ బొమ్మ వేసుకోవాలంటే ఎవడు ఒప్పుకుంటాడు? మీకు అర్థమవుతుందా? ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి ఉంటాడు, రేపు ఆయన పోతాడు, లేదా ప్రధానమంత్రి ఈరోజు ఉంటాడు, రేపు పోతాడు. మరి పర్మనెంట్ కాగితాల మీద ఎప్పుడైనా కానీ ఆ బోర్డు తాలూకువి అయితే వాటి తాలూకు ముద్రలు కానీ లేకపోతే సంతకాలు కానీ ఉంటాయి. కానీ ఎవరైనా ప్రధానమంత్రో లేకపోతే ఎవరైతే ముఖ్యమంత్రో వాళ్ళ తాలూకు ఆ ఫోటోలు అయితే ఉండవు. ఇంత చిన్న విషయాన్ని కూడా ఈ అరమెదడుగాడు ఎలా మిస్ అయిపోయాడు అనేది పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఇక్కడ. ఇంకా చూద్దాం ఈయన లాజికల్ ఇంకా ఎలాంటి ఎలాంటివి మాట్లాడతాడో కూడా చూద్దాం.
నాయకుల సొంత డబ్బులు కావు ఇవి. కరెక్ట్ ప్రశ్న, కరెక్ట్ కాదంటలేను. జగన్మోహన్ పాస్ భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఫోటో అయింది. కానీ ఇచ్చే జగన్మోహన్ రెడ్డి కదా, పుస్తకం నీదే కావచ్చు.
పుస్తకం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడంట కనుక జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండొచ్చంట. బాబు నాగేశ్వరరావు, నువ్వు ఒక పని చేయి, మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది నీకుందా? నీది మీ ఆవిడది కలిపి పెళ్ళి అయినప్పుడు ఒక సర్టిఫికెట్ ఇస్తారు కదా, దాని మీద నీ ఫోటో, నెక్స్ట్ మీ ఆవిడ ఫోటో ఉంటుంది. ఒక పని చేయి, నీకు జగన్మోహన్ రెడ్డి గారు అంత ఇష్టమైతే నీ ఫోటో పీకేసి మీ జగనన్న ఫోటో దాని మీద పెట్టుకో, నీ మ్యారేజ్ సర్టిఫికెట్ మీద. అర్థమైందా? పెట్టుకొని, ఎందుకంటే మరి ముఖ్యమంత్రి ఇచ్చిన సర్టిఫికెట్ కదా అది, కనుక ఆ ఫోటో పెట్టేసుకో, నీ తాలూకు ఫోటో దగ్గర పెట్టుకొని నీ మ్యారేజ్ సర్టిఫికెట్ అందరికీ చూపించు. ఆ తర్వాత వచ్చి మాట్లాడు. ఈయన ఇన్ని పిచ్చివాగడంతా కూడా ఎందుకు మాట్లాడుతున్నాడో తెలుసా అండి? ఈయన కూడా ఈ మధ్యనే పేటీఎం బ్యాచ్లో చేరాడు.
పేటీఎం బ్యాచ్లో చేరిన తర్వాత కాస్త గోస్తా సంపాదించుకునే పరిస్థితిలో ఉన్నాడనమాట. జగన్ దగ్గర నుంచి బాగానే అందినట్టు ఉన్నాయి సొమ్ములు, అందుకు చెప్తున్నాడు. మరి అంత పేటీఎంలో డబ్బులు చేరిన తర్వాత నువ్వు కూడా ఏదో ఒక గొప్ప పని చేసి జనాలకు చూపిస్తా కదా, జనాలు నమ్ముతారు. నువ్వు ఆ పని చేయి, మ్యారేజ్ సర్టిఫికేట్ మీద నీ తాలూకు ఫోటో తీసే, మీ ఆవిడ పక్కన జగన్ అన్న ఫోటో పెట్టు, అప్పుడు మాట్లాడు. అప్పుడు నువ్వు నిజమైన పేటీఎం బ్యాచ్ అని చెప్పి అందరూ బాగా మెచ్చి నీ మాట నమ్ముతారు.
ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం కదా. మరి ఉదాహరణకు నీకు బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు. నా బిడ్డ బర్త్ సర్టిఫికేట్ మీద ఆ మున్సిపాలిటీ వాళ్ళ సంతకం ఏంది అని అనొచ్చా? వాడెవడు సంతకం పెడతాడు మున్సిపాలిటీ వాడు? నా బిడ్డ సర్టిఫికేట్ అయ్యా ఇది అంటే ఎట్లా లాజిక్ ఉంటుందా దానికి ఏమైనా? నీ బిడ్డ సర్టిఫికేట్ మీద కూడా మున్సిపాలిటీ వాడు పెడితే అది చెల్లుతుంది, అవునా కదా? డెత్ సర్టిఫికేట్ ఉంటుంది. అరే సచ్చింది మా ఇంటోడు కదా, నువ్వే సర్టిఫికేట్ ఇచ్చడానికి అంటే.
చూసారా ఈ తెంగరోడ్ లాజిక్? బర్త్ సర్టిఫికేట్ మీద మున్సిపాలిటీ వాడి సంతకం ఎందుకు అని అడుగుతున్నాడు. అలాగే డెత్ సర్టిఫికేట్ అసలు నువ్విచ్చేదేంటి, సర్టిఫికేట్ ఇవ్వడానికి నువ్వే ఎవడవే అని అడుగుతున్నాడు. అసలు సంతకం గురించి కానీ సర్టిఫికేట్ గురించి కానీ ఎవడైనా అడుగుతున్నాడా? అసలు అది ఎక్కడైనా కానీ ఒక వివాదం అయిందా? దాని గురించి ఎవడైనా మాట్లాడుతున్నాడా? అంటే లేనిది చెప్పి అదేదో వివాదం అన్నట్టు మాట్లాడి అది అసలు నిజంగా అసలైన వివాదం అది అని చెప్పి ఏదైతే వివాదం కింద ఉందో దాన్ని తొక్కిపెట్టేయాలన్నమాట. అది ఈ పేటీఎం మేధావుల తాలూకు తెలివితేటలు. సంతకం గురించి ఎవడు అడిగాడు, సర్టిఫికేట్ గురించి ఎవరు అడిగాడు? కావాలంటే సంతకం పెట్టుకోండి, సర్టిఫికెట్ ఇవ్వండి, కానీ దాని మీద జగన్ బొమ్మ ఏంటి అనేది కదా ఇక్కడ క్వశ్చను. పర్మనెంట్ పత్రాల మీద ముఖ్యమంత్రి తాలూకు ఫోటో ఏంటి, అది కదా ఇక్కడ క్వశ్చన్. ఇంతే కాదండి, ఈ మధ్య సర్వే రాళ్ళు అని చెప్పి ఆంధ్రాలో సర్వే రాళ్ళు తీసుకొచ్చారు. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆ సర్వే చేసేటప్పుడు రాళ్ళు పోతున్నారు. దాని మీద కూడా జగన్ గారి బొమ్మేనంట. రేపు పొద్దున్న ఏదో కుక్క వెళ్తుంది, ఆ రాయి మీద ఉచ్చబోస్తుంది, అప్పుడు ఆ ఉచ్చ ఎవరి నోట్లోకి వెళ్తుంది మీరే చెప్పండి. లేదా ఎవడో చిన్నపిల్లోడికి అర్జెంటుగా రెండు వస్తుంది, అప్పుడాడు ఏ రాయకి వెళ్తాడు? మరి ఇలాంటి పనులన్నీ చేసి మీ ప్రియతమ నాయకునికి అంటే అగౌరవపరచడం మీకు ఇష్టమేనా? అంటే మీ పేటీఎం కడుపులు నిండిపోతే చాలా. మరి మన ముఖ్యమంత్రి గారికి అలాంటి అగౌరవంగా ఎవరైనా చేస్తే మరి అది తప్పు కాదా అని ఎంత చిల్లర పనులు చేయడం ఏంటి? ప్రతి దాని మీద కూడా బొమ్మలేనా? అసలు జగన్ గారి వల్ల కావడం లేదు, కానీ కరెన్సీ మీద కూడా జగన్ గారు బొమ్మ వేసేస్తారేమో అని డౌట్ వేస్తుంది. ఈయన గారిది భారతి గారిది వల్ల కావడం లేదు. రేపు పొద్దున్న ప్రధానమంత్రి అయితే అది కూడా చేసేస్తారేమో. అప్పుడు కూడా ఇలాంటి తింగర నాగేశ్వరం గారు వచ్చి అవును గాంధీ బొమ్మ ఉంటే తప్పులేదు కానీ మా జగన్ గారి బొమ్మ ఉంటే తప్పేంటి అని వచ్చి అడుగుతాడేమో ఈ కప్పమొహం గాడు. అంటే ఇంత దరిద్రమైన మేధావులు అనేవాళ్ళు మనకు తగలడ్డారు. వీళ్ళు మేధావులు, వీళ్ళ మాటలు మనం వినాలి, వీళ్ళ మాటలు మనం అనుసరించాలి. చూశారు కదా ఈ కప్ప మేధావి తాలూకు తెలివితేటలు ఎలా ఉన్నాయో. ఇంకా మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి bhaskarkilli ఛానల్. నమస్కారం, జై హింద్.